ఇన్సూరెన్స్ మోసాలు అన్నీ ఇన్ని కావు కదండి, ఎప్పటికప్పుడు చెప్పేసుకుంటున్నాం. అంటే ఏజెంట్లు పాపం కొందరు చాలా మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమో చెప్పడానికి ట్రై చేస్తారు, మనకేమో ఆ విషయాలు నచ్చవు. కొంతమందికి ఏదో రకంగా పాలసీ అంటగట్టేద్దాం, అమ్ముకొని పోదామని చూస్తూ ఉంటారు కదండి. నాకు ఫ్రెండ్ ఉన్నాడు, ఫ్రెండ్ అంటే ఫ్రెండే, మంచి ఫ్రెండ్. ఈ విషయాలు అయితే చెప్పాడండి. అంటే హెల్త్, జీవితంలో హెల్త్ అనేది ఇంపార్టెంట్, దాన్ని మించిన ఆస్తి లేదని చెప్పి ఈరోజు అందరం అనుకుంటున్నాము. అందరం కూడా హెల్త్ కోసం పాలసీలు తీసుకుంటున్నాం, కానీ ఇక్కడ పప్పులో కాలేస్తున్నాము, మునిగిపోతున్నాము, చాలా బాధలు పడుతున్నాం కదండి. ఇవి ఎవరు కూడా చెప్పట్లేదు. ఆయన చెప్పిన కొన్ని విషయాలు మీకు చెప్తున్నాను. మీరు ఎప్పుడైనా కానీ పాలసీ తీసుకున్నా, రెన్యువల్ చేసుకున్నా ఈ విషయాల మీద ఒకసారి దృష్టి పెట్టండి. ఆయన అడగండి. సరిగా చెప్పలేదు అనుకోండి, ఆయన తేడా అన్నట్టు. సరిగా చెప్తున్నాడు అనుకోండి, పూర్తిగా వినేయండి, జాగ్రత్తగా వినండి. పీరియడ్ ఉంటుందండి. నెంబర్ 1 అంటే అన్నీ చెప్పేసుకుందాం. నెంబర్ 1 పీరియడ్ అంటే పాలసీ తీసుకున్న వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు, చేంజ్ చేసుకోవచ్చు అనుకుంటారు. కానీ 90% కేసులకి అప్లై కాదు, గుర్తుంచుకోండి. కనీసం 30 రోజులు వెయిట్ చేయాలి. కొన్ని షుగరు, బీపీ ఇలాంటివి ఉంటాయి చూడండి, ఇవైతే సంవత్సరం 2 సంవత్సరాలు కూడా వెయిట్ చేయాలి. నెంబర్ 2 వచ్చి కో పేమెంట్ అండి. అంటే ముఖ్యంగా పెద్దవాళ్ళలో ఇది ఖచ్చితంగా ఉంటుంది. కో పేమెంట్ అంటే ఏం కాదు, ఇన్సూరెన్స్ కంపెనీ 90% ఇస్తే 10% మనం పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఆ విషయం మరి చాలా చిన్న అక్షరాలతో ఉంటాయి ఇవన్నీ కూడా. అతను చెప్పాలండి, చెప్పాడా లేదా అది కూడా చూసుకోండి. తర్వాత వచ్చి సబ్ లిమిట్స్ అండి. సబ్ లిమిట్స్ అంటే మరి ఏం కాదు, సపోజ్ క్యాటరాక్ట్ ఉందనుకోండి 40,000 ఇస్తారు. అంబులెన్స్ ఉందనుకోండి అంబులెన్స్ ఛార్జెస్ 2,000 ఇస్తారు. ఈ విషయం కూడా చాలామందికి తెలియదు, మొత్తం ఇచ్చేస్తారు అనుకుంటారండి. ఆ తర్వాత వచ్చి రూమ్ రెంట్కు క్యాపింగ్ ఉంటుందండి. అంటే మనం తీసుకున్న పాలసీలో జనరల్గా చెప్తున్నాను 1% ఉంటుంది. 5 లక్షల పాలసీ తీసుకున్నాం అనుకోండి, 5,000 వరకే ఉంటుంది. ఇంకా మనకి ఆ రూమ్ నచ్చలేదు, మంచి రూమ్, పెద్ద రూమ్, ఏసీ రూమ్ తీసుకున్నాం అనుకోండి, ఒక రూమ్ రెంటే కాదు అడిషనల్గా పడింది. అంటే ఆ పెద్ద రూము పెద్దవి తీసుకున్నప్పుడు పెద్ద పెద్ద డాక్టర్లు నర్సులు వస్తారు కదా, వాళ్ళ ఛార్జెస్ కూడా మనల్నే పే చేయమని చెప్తారండి. అలాగే కాస్మెటిక్స్ దగ్గర నుంచి, అంటే కాస్మెటిక్ సర్జరీల దగ్గర నుంచి, అడ్వెంచర్ స్పోర్ట్స్లో మనం వెళితే అక్కడ తగిలిన దెబ్బలకి దగ్గర నుంచి, ఇక పిల్లలు పుడితే పసిపిల్లలు కొన్ని వారాల వరకు, అలాగే గ్లౌస్ దగ్గర నుంచి, అంటే మెడికల్ సర్జరీకి సంబంధించిన కొన్ని వస్తువులు ఉంటాయి కదండి, వీటికి సంబంధించి ఇవేవి కూడా హెల్త్ ఇన్సూరెన్స్లో కవర్ చేయరు. వీటితో పాటు మనం ఏదైనా హిస్టరీ దాచిపెడితే క్లెయిమ్ అయ్యే అవకాశం లేదు. సో మరి ఎన్ని ఉన్నాయి కాబట్టి ఈ విషయాలన్నిటి మీద దృష్టి పెట్టండి. ఒక 5-6 విషయాలు చెప్పాను. ఇవన్నీ మీ ఏజెంట్ చెప్పాడా, మీరు తెలుసుకున్నారా, ఆల్రెడీ మీకు ఉందా పాలసీ, ఈ పాలసీలో ఈ విషయాలు ఏమైనా చూసుకున్నారా, ఒక్కసారి ఒక 2 నిమిషాలు కేటాయించుకొని చూసుకోండి. అలాగే ఇబ్బంది పడిన వాళ్ళు కామెంట్లో పెట్టండి, ఇబ్బంది పడినా కానీ నేను సాధించాను అనేవాళ్ళు కూడా కామెంట్లో పెట్టండి. అలాగే మంచి ఏజెంట్ని నేను తక్కువ తీసుకుంటాను అనేవాళ్ళు కూడా కామెంట్లో పెట్టండి. Thank you.